అన్నా, గూగుల్తో ఎంఓయూ కూడా చేసుకున్నారంటన్నా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి.
ఒక నిమిషం రా.
ఏం చేస్తున్నావు అన్నా?
గూగుల్ వైజాగ్ రావడం వల్ల ఏంటి లాభాలు అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను రా.
చీతేనే అమ్మ జీవితం.
ఏంట్రా?
ఏం లేదన్నా, ఎలుగు తిరుగుతున్నట్టు ఉంటేను.
ఆ ఎలుకని పట్టుకోరా. ఛీ, మన ప్రభుత్వం ఉంటే ఆ ఎలుకని పట్టుకోవడానికి ఇంకో కోటేద్దు.
What a vision, what a thought.
నాదే బుద్ధి తక్కువరా.
అవునన్న,
ఏ కంపెనీ? అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పడాలు, పచ్చడి, బొబ్బట్లు. ఏందిరా ఇదా? క్యాటరింగ్ ఆర్డర్లు పెట్టుకునేవాడిని తీసుకొచ్చి క్యాబినెట్లో మంత్రి ఇచ్చా. ఏం చేస్తా?
మీ ఇద్దరు super combination, egg puff egg.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఆత్మలతో మాట్లాడటం ఓకే, రోడ్డు మీద స్విమ్మింగ్ ఏంటన్నా?
ఇదేం చూసావురా? రోజు రెండు గంటలు స్విమ్మింగ్ క్లాస్కి వెళ్తా ఉండా.
ఎందుకన్నా?
బయటికి వెళ్తే లెక్కలేనంత జనం వస్తూ ఉండరు, వాళ్ళని నెట్టేయద్దు.
లెక్కలేనంత జనం ఎక్కడన్నా? నువ్వు లెక్కిస్తేనే కదా వచ్చేది. నీ మీద పడకుండా విడదల రజని ఉంది కదన్నా.
ఆవిడ మీద పడ్డానికే నా మీద పడుతున్నారా జనాలు. బయటకు వస్తే చాలురా, ఎంతమంది జనం, వాళ్ళు ఎవరెవరో కూడా తెలియదు. చేతులు నొక్కుతారు, ఇటు బిసుకుతారు. ఈ యాభై లక్షలు వాచ్ ఎత్తుకోపోయారా.
అంత కాస్ట్లీ వాచ్ నీకెక్కడదన్నా?
లాస్ట్ టైం మన గవర్నమెంట్లో ఇసుక కాంట్రాక్టరు గిఫ్ట్ కింద ఇచ్చాడురా.
నువ్వు దొబ్బేసిన వాచి జనాలు దొబ్బేశారనమాట. మరి ఇదేంటి
ఈ వాచ్ ఆయిలీ కాస్ట్ రా. ఈ వాచ్ మనం కొనుక్కున్నది నూట పదకొండు రూపాయలు.
అన్నా? మెల్ల చైన్ వేసుకోపోయా.
మెల్లో చైన్ వేసుకుంటే ఇంకేమైనా ఉందారా? ఆ చైన్ పట్టుకొని చైనా వాళ్ళు దాకా లాక్కోపోతారు. జనాల్లోకి వెళ్తే బాడీ పెయిన్స్ వస్తూ ఉన్నాయిరా. మొన్న ఈ చెయ్యి పట్టుకొని పట్టుకొని ఇరిసేసారు, మణికట్టు కట్టేసుకోవాల్సి వచ్చింది.
ఎంత కష్టం ఉన్నారో జనాలు నీ మీద.
నేను మాత్రం జనాల్లోకి రానురా, నాకు సెక్యూరిటీ పెంచాలి.
జనాలు నిన్ను కొట్టకుండానా అన్నా? సెక్యూరిటీ అతను సెల్ఫీ అడిగితే ఇవ్వలేదేంటన్నా?
సెక్యూరిటీకి సెల్ఫీ ఇస్తే చీప్ అయిపోతాం రా.
చీప్ లిక్కర్ అమ్ముకుంటే చీప్ అయిపోలా?
అంటే మాజీ సీఎం బిజీగా ఉన్నానని తెలియాలి కదరా వాళ్ళకి.
ఎక్కడ పబ్జీ ఆడుకుంటానా?
నువ్వు ఎవరికి చెప్పకపోతే చెప్తాను రా.
నీ మీద ఒట్టాను, ఎవరికి చెప్పను.
ట్యాబ్లెట్ టైం అయిందని పక్కెళ్ళాను రా.
ఓ, నేను అదే అనుకున్నాను. సెక్యూరిటీ వాడికి సెల్ఫీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదన్నా.
అవునరా, నేను కూడా అదే ఫీల్ అయ్యాను. ఖచ్చితంగా సెల్ఫీ ఇచ్చుంటే మంచి ఫేమ్ చేసుకొని ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకున్నట్టు.
దేవుడి గదిలో కాదన్నా, ఇంటి ముందు పెట్టుకునేవాడు. వీలైతే అతని ఆఫీసు ముందు పెట్టుకునేవాడు.
ఎందుకురా?
నీ ఫోటో పెట్టుకుంటే అతని డ్యూటీ చాలా ఈజీ అయిపోద్దన్నా.
ఎలారా?
నీతో సెల్ఫీ దిగిన ఫోటో అతని ఆఫీస్ ముందు పెట్టుకుంటే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారన్నా?
ఏమనుకుంటారా?
రాష్ట్రాన్ని దోచుకున్న పెద్ద దొంగే అతనికి తెలుసని ఏ దొంగలకన్నా తెలిస్తే అతని ఇంటికి కానీ ఆఫీసుకి కానీ వస్తారన్నా. అతని పని ఈజీ అయిపోదు.
జగనన్ననే గెలిపించుకున్నాగా, చేయడానికి ఏం ఉద్యోగాలు లేవు, అందుకే పాలు పితుక్కుంటున్నా.
జగన్ అనే వ్యక్తి YSRCP అనే ప్రభుత్వం ఇంకొక ఐదేళ్ళు గన పరిపాలన చేస్తుంది.
నువ్వు వెళ్ళు, నేను పిసుక్కోవాలి.
అయ్యో
సాయంత్రం కల్లా మీ ఇల్లు నా పేరు మీద రాసి పెట్టాలి, లేదంటే తెలుసు కదా నర్రకుత్తా.
మీరు వైసీపీ వాళ్ళు కదరా, మళ్ళీ మీరే అధికారంలోకి వచ్చారా? ఇల్లు కబ్జా చేస్తున్నారా? చేసుకోండి చేసుకోండి.
జగన్ అనే వ్యక్తి YSRCP అనే ప్రభుత్వం ఇంకొక ఐదేళ్ళు గన పరిపాలన చేసింది.
సంజమ్మ, ఏమైందమ్మా ఇలాగైపోవేంటమ్మా?
అది బాబాయ్, చెల్లి.
ఓరి మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇదేంది ఇదేందా ఇదే? నీ కన్నేమైందమ్మా?
అంటే మళ్ళీ జగనన్నను మనం గెలిపించుకున్నాం కదా, రాష్ట్రానికి చేసిన అప్పు తీరాలంటే నా కన్ను, మా అక్క కిడ్నీ, సారీ లాక్కెళ్ళిపోయారు.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి, చేసేస్తా.
గూగుల్ ఏ డేటా సెంటర్ ని వైజాగ్ తెచ్చిన నారా లోకేష్. దీని ద్వారా దాదాపు రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి. అరే ఆపండ్రా మీ బిల్డప్ లో. ఎవరబ్బా సొమ్మాలి కొత్త కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకే వాళ్ళు లీజుకి ఇచ్చినాడు. అంత తక్కువకే ఇచ్చింది పెట్టుబడుల ఆకర్షణ కోసం. తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారు కాబట్టి టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ లాంటి సంస్థలు ఆంధ్రాకు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా లక్ష ముప్పై మూడు వేల కోట్లు పెట్టుబడులు పెడుతూ గూగుల్ వైజాగ్ వచ్చింది. నీ వైసీపీ హయాంలో లక్షల కోట్ల అప్పులు తప్ప ఏ రోజైనా అంత పెట్టుబడి తెచ్చారా? లక్ష ముప్పై మూడు వేల కోట్లకి ఎన్ని సున్నాలంటో తెలుసా మీకు? మా జగనన్న కూడా చికెన్ కొట్లు, ఫిష్, రొయ్యల మాటలు తీసుకురాలేదా?
చేపలు, రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవరని కూడా ఊహించిండ్రు.
మా అమర్నాథ్ అన్న పచ్చళ్ళతో బొబ్బట్లతో ఎంఓయూలు చేసుకోలేదా?
పచ్చళ్ళు, అప్పడాలు, ఇది ఒక ఎంఓయూ. ఇంకోటి అధ్యక్ష, మనం బిర్యానీ లాట్లో వేసుకున్నాం కదా అధ్యక్ష, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ సంబంధించి ఇది ఒక ఎంఓయూ.
ఆనాడు హైదరాబాద్ కు మైక్రోసాఫ్ట్ తెచ్చిన చరిత్ర బాబు గారిది, ఈనాడు గూగుల్ వైజాగ్ తెచ్చిన ఘనత లోకేష్ బాబుది. ఆనాడు బాబు గారు హైటెక్ సిటీ కడుతుంటే చూసి నవ్వుకున్న వాళ్ళంతా ఈనాడు హైదరాబాద్ చూసి నివ్వెరపోతున్నారు. అదే ఈనాడు లోకేష్ బాబు తీసుకొచ్చిన గూగుల్ ని చూసి ఎగతాళి చేసుకున్న వాళ్ళంతా భవిష్యత్తులో అడ్వాన్స్డ్ ఆంధ్రప్రదేశ్ చూసి పొర్లి పొర్లి ఏడుస్తారు. రాసి పెట్టుకోండి, user name vision, passport C B N.
మీరు అసెంబ్లీకి రండి, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ సమస్యలు మాట్లాడండి. అంతేకాని రాకుండా మీరు తిరగడం మంచిది కాదు, పద్ధతి కాదు. ఇది అసెంబ్లీకి రావాలి, వచ్చి తీరాలి. అందరు ఎమ్మెల్యేలతో పాటు మీకు కూడా సమయం నేను కేటాయిస్తాను, నాది బాధ్యత, కానీ తప్పనిసరిగా రండి.
బాహుబలి చూసి ఏం నేర్చుకున్నారా? ఆ గ్రీన్ మ్యాట్, గ్రాఫిక్స్, ఒకరికి కూడా విజన్ లేదు.
సార్ ఏంటి సార్ అది?
ఒకరికి కూడా విజన్ లేదు. మళ్ళీ ఒకటేమైనా అమ్మటి సుఖ నేను రా అన్నట్టు అసెంబ్లీకి రా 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 అంటారు. ఏమయ్యా ఇది? అరే నువ్వు అసెంబ్లీకి రాబలేదు, గ్రీన్ మ్యాట్ మీద ఒక వీడియో చేసి నువ్వు మాకు పంపిస్తే మేము అసెంబ్లీలో మాట్లాడినట్టు వేసుకుంటాం. సూపర్. అసెంబ్లీలో మాట్లాడిన వీడియో ఈ వీడియో రెండు మెచ్ చేసి వేసుకుంటామని ఒక్కరు ఒక్కరు అన్నారే అసెంబ్లీలో? ఏదయ్యా టెక్నాలజీ విజన్ అంటారు మళ్ళీ. ఛే.
గూగుల్ ఆంధ్రాకి రావడం ఆషామాషి విషయం కాదు. ఫిఫ్టీన్ బిలియన్ లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులు ఆంధ్రాలో పెట్టడానికి వస్తుంది Google. Not in South India, not in India, it's highest ever investment in entire Asia. మొన్నటికి మొన్న దివంగత టాటా గారి దిగ్గజ సంస్థ టీసీఎస్ ని వైజాగ్ తీసుకొచ్చాడు. నిన్నటికి నిన్న డిఎస్సి నోటిఫికేషన్ తో పదహారు వేల మందికి ప్రభుత్వ కొలువులు ఇప్పించాడు. నేడు గూగుల్ ఆంధ్రాకి రప్పించాడు. దీని ద్వారా ఆంధ్ర అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో పరుగులెట్టడమే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి మన యువతకి. ఇదే గూగుల్ కోసం దేశంలోని ప్రతి రాష్ట్రం పోటీ పడింది, కానీ దాన్ని ap మాత్రమే సాధించింది. అది ఓన్లీ నారా లోకేష్ వల్లే సాధ్యపడింది. గూగుల్ రాకని ఆంధ్ర రాష్ట్రం మొత్తం హర్షం వ్యక్తం చేస్తూ ఆహ్వానిస్తా ఉంటే వైసీపీ మాత్రం దాన్ని వ్యతిరేకిస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళ హయాంలో లాగా చేపలు రొయ్యలు మాటలు తీసుకురాకుండా ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు చేస్తా ఉంటే వాళ్ళ కడుపు మండిపోతా ఉంది. వాళ్ళ కోడిగుడ్డు IT minister లాగా పచ్చళ్ళు బొబ్బట్లతో ఎంఓయూలు చేసుకోకుండా టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ లాంటి దిగ్గజ సంస్థలతో ఎంఓయూ చేసుకుంటుంటే వాళ్ళ గుండె రగిలిపోతా ఉంది. Under the great leadership of Shri Nara Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సారథ్యంలో పని, పథకం, పెట్టుబడి, పాలన, పరిశ్రమ విషయంలో రాజీ పడేదే లేదు. కూటమికి వేసిన ఏ ఓటు వృధా కాదు.
మీ Chandrababu మా కులబలం చంపినాడు. కాపులు కలర్ర చేస్తే ఎట్టుంటుందో చూపిస్తాం రా.
కమ్మలు కాపును చంపినారని తెలిసినా మీ పవన్ కళ్యాణ్ చేతులు కట్టుకుని ఉన్నాడు. మీరేందర మమ్మల్ని పీకేది?
ఒరే ఒరే, Chandrababu చంపించడం ఏంటి, పవన్ కళ్యాణ్ చేతులు కట్టుకోవడం ఏందిరా?
కందుకూరులో ఒక కాపుని ఒక కమ్మ చంపినాడు అంటే తెలుగుదేశం వాడు జనసేన వాడిని చంపించినట్టే కదా.
Chandrababu చంపిస్తుంటే పవన్ కళ్యాణ్ చేతులు కట్టుకొని కూర్చున్నట్టే కదా.
సరేరా, నువ్వు వీడు తప్ప తాగి కారులో వెళ్తూ రెడ్డిని రాజుని గుద్ది చంపేశారనుకో, రెడ్డి కులస్తులు రాజు కులస్తులు మీ కమ్మ కాపు కులస్తులు అందరినీ చంపేస్తామంటే మీరేం చేస్తారు?
మా నిర్లక్ష్యం వల్ల జరిగిన తప్పుకి మా కులానికి ఏం సంబంధం?
యాక్సిడెంట్ చేసింది మేమైతే దాన్ని మా కులానికి మొత్తం ఆపాదించడం ఎంతవరకు సమంజసం?
మరి కందుకూరులో జరిగిన హత్యని కులాలకు ఎట్టా అంటగడుతున్నారా? ఆ హత్య జరిగింది ఇద్దరి వ్యక్తిగత కక్షల వల్లే గాని కులాల మధ్య కుంపట్ల వల్ల కాదు.
సీఎం సార్ కూడా, chandrababu naidu సార్ కూడా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ సార్ కూడా మాట్లా మాట్లాడారు. అతన్ని అయితే బయటికి రానివ్వండి అని చెప్పారండి. నాకు జరిగిన అన్యాయాన్ని అన్యాయంలాగా చూపించండి, దీన్ని రాజకీయంగాని కులంగాని చేయకండి దయచేసి. అది నాకు ఇబ్బందిగానే ఉందండి.
మరి సోషల్ మీడియాలో కాపుల్ని కమ్మలు చంపేస్తున్నారని వైసీపీ వారు మమ్మల్ని ఎందుకు రెచ్చగొడుతున్నారు?
నిందితుడు కమ్మవాడే కాదని Chandrababu ఏమైనా కనికరించాడా? అతన్ని అరెస్టు చేసి బాధిత కుటుంబానికి సహాయం కూడా అందించింది ప్రభుత్వం.
లక్ష్మీనాయుడు భార్యకి వాళ్ళిద్దరు పిల్లలకి కూడా ముగ్గురికి మూడు రెళ్ళు రెండు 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 ఎకరాలు పొలముతో పాటు ఐదేసి లక్షలు వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడానికి గవర్నమెంట్ సిద్ధపడింది.
అసలు కమ్మ కాపుల కులాల పేరుతో కొట్టుకొచ్చేస్తే సంకలు గుద్దుకునేది ఎవరు? TDP జనసేన విడిపోతే లాభపడేది ఎవరు? ప్రజలారా అప్రమత్తం. విలువల్లేని వైసీపీ కులం వల విసురుతోంది, జాగ్రత్త.
తస్మాత్ జాగ్రత్త.